Welcome to my channel. Srisaila kshetram గూర్చి తెలుసుకోండి. సముద్ర మట్టానికి పదిహేను వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ ఉన్న పాతాళగంగా, బ్రహ్మగిరి, విష్ణుగిరి, రుద్రగిరి అనే మూడు పర్వతాల మధ్య ఉత్తరవాహినిగా ప్రవహిస్తున్నది. srisaila kshetram శిఖరం ఎత్తు రెండు వేల ఎనిమిది వందల ముప్పై అడుగు. కృతయుగంలో హిరణ్య కశ్యపునికి ఈ క్షేత్రం పూజా మందిరము. శ్రీరాముడి పాండవులు ఈ క్షేత్రాన్ని దర్శించారు. శ్రీశైల క్షేత్రానికి భక్తుల అవస్థలు చూసి ప్రోలయ వేమారెడ్డి క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఆరు ముప్పై ఐదు కాలంలో మెట్లు నిర్మించారు. ఒకప్పుడు ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి స్వామిని దర్శించేవారు. అలా దర్శించిన దర్శనము ధూళి దర్శనం అంటారు. అలా ధూళి దర్శనము చేసుకుని నిద్ర చేసి పాతాళగంగలో శుచిగా చేసి మళ్ళీ దర్శనం చేసుకునేవారు. నేటికి కొంతమంది స్వామిని విధంగా దర్శనం చేసుకుంటున్నారు.